రాయలసీమ గురించి ఏమాత్రం ఆలోచించకుండా దానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని, అటు బాబు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు రహస్యంగా మాట్లాడి తీసుకున్న నిర్ణయం ఏందయ్యా అంటే, రాయలసీమ నేలకు నీళ్లు అందకూడదు, రాయలసీమ ప్రజల యొక్క గొంతుకి తడి రాకూడదు, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపేయాలి, మీరు ఆపేయండి అని ఆయన చెప్పడం, మన ముఖ్యమంత్రి గారు తల ఊపడం, పనులు ఆపేయడం, చివరికి ఇంకా చాలా దూరం వెళ్ళి ఆయన రాయలసీమ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి రాయలసీమ ఎత్తిపోతల పథకం దేనికి పనికి వస్తుంది, 20 టీఎంసీల నీళ్ళు అనే విధంగా మాట్లాడడం అన్నది ఇక్కడ మనం అందరం గమనించాల. 841 అడుగుల్లో నీళ్ళు వస్తేనే కొట్టుకునే పోతిరెడ్డిపాడు తెలంగాణ 758 నుంచి ఆ పైన కొట్టుకుంటా వస్తూ ఉంటే 8 టీఎంసీ నీళ్లు పోతే ఏదో ఒక రోజున పోతిరెడ్డిపాడుకు ఒక చుక్క నీళ్లు కూడా రాని పరిస్థితులు ఉంటే, ఒక విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు 80,000 క్యూసెక్కులతో నీళ్లు పంపు చేసుకొని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ప్రాజెక్టులకి స్టెబిలైజ్ చేయాలి, వాడికి ఇన్సూరెన్స్ లాగా వాడికి నీళ్లు ఇవ్వాలి అని ఒక తపన పడితే, అనంతపురం వాళ్ళుగా వెంకటరామరెడ్డి గారు లాంటి నీటి నిపుణులతో మాట్లాడినప్పుడు, మా ప్రిన్సిపాల్ గారు లాంటి వాళ్ళు చెప్పిన మాటలు లేక విశ్వన్న చెప్పిన మాటలు విన్నప్పుడు, అవసరమైతే మనం కూడా ఒక మూడో నాలుగో మిషన్లు పెట్టుకొని ఎత్తిపోతలు అక్కడి నుంచి బనకచర్ల నుంచి పోతిరెడ్డిపాడులోకి కొట్టుకుంటే మనకి భవిష్యత్తులో నీళ్లు ఉంటాయి, మనకి ప్రాణమైన హంద్రీనీవాకన్న అంశాలని కూడా పక్కకు పెట్టి ఈ రోజున రాయలసీమకు వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రజలు దీన్ని గమనించాల. మనల్ని మభ్యపుచ్చి ఎవరి పరిపాలన వాళ్ళు చేసే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఆఖరికి స్పష్టమైన అవగాహన ఉండ పరిపాలన చేయమని కోరుతా ఉన్నాం వినయంగా. ఈ రోజున హంద్రీనీవా యొక్క సామర్థ్యాన్ని పెంచేందుకు జీవో ఇష్యూ చేసి ఆ పని కార్యక్రమాలను మొదలుపెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని వెనక్కి మళ్లించడం అన్నది ఏ విధంగా కరెక్టో ఈ ప్రభుత్వం చెప్పాలా. ఇది ద్రోహ చింతన తప్ప ఇంకోటి కాదు. కార్లకు అయ్యే డీజిలు, కరెంటు బిల్లులు, లేకపోతే వాళ్ళ మెయింటెనెన్స్కి అయ్యే పేపర్లకు అయ్యే ఖర్చుల్ని మా లెక్క వేసి హంద్రీనీవాకు డబ్బులు ఇచ్చినామని చెప్తే మేము నమ్మాల ఈ రోజున. కనుక మిత్రులారా, రాయలసీమలో ఉన్న అందరు రాయలసీమ బిడ్డలందరికీ చెప్పిన మాట ఒక్కటే, మన అనంత జిల్లా తరఫున అనంతపురం జిల్లా నీటి సౌకర్యం నిలబడాలన్నా, రాయలసీమ గొంతు తడవాలన్నా తక్షణం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి. అక్కడ 90% పైగా పని పూర్తి అయింది. ఇంకా మోటార్లు బిగించడమే మిగిలింది.
జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అనుకుంటే మీ పేరే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అన్ని రాయలసీమ జిల్లాల్లో ఉన్న ప్రజలు ఈ రోజున ఆలోచిస్తూ ఉన్నారు. రాయలసీమకు వచ్చిన ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా తరలిపోతూ ఉంది. ఇదే అనంతపురానికి వచ్చిన All India Medical Sciences AIIMS college కూడా అది మంగళగిరికి తరలిపోయింది. కర్నూలు నుంచి ఆఖరికి హైకోర్టు తరలిపోయింది. చివరికి సహకార బ్యాంకులు కూడా, కడపలో ఉన్న సహకార బ్యాంక్ కూడా తరలిపోయిన పరిస్థితి. ఉక్కు పరిశ్రమకి ఊసే లేదు. మన అవకాశాలకు అసలు మాట్లాడే వాళ్ళకి పేపర్ల మీద మాట్లాడిపోయే కాబట్టి చివరికి రాయలసీమ వాళ్ళకి మాటలు చెప్పి కబుర్లు చెప్పి రాయలసీమకు అన్యాయం చేసే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కనుక తక్షణ ఉపయోగంకి వచ్చే చాలా కష్టమైన పరిస్థితి అనంతపురం జిల్లా కూడా చాలా కష్టమైన పరిస్థితి వస్తుంది. పోతిరెడ్డి పాలేకి నీళ్ళు రాకపోతే ఆ మలయాళ మిగతా వాళ్ళ కట్టి జీరో.